ఆ, ఈరోజు ఈ ప్రెస్ మీటు ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణము ఎస్టర్డే జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్. ఎస్టర్డే ఏం జరిగిందంటే early morning around quarter to one అంటే జీరో జీరో ఫార్టీ ఫైవ్ అవర్స్కి మనకు మెయిన్ కంట్రోల్ నుంచి ఒక డయల్ హండ్రెడ్ కాల్ రిసీవ్ చేసుకోవడం జరిగింది. అందులో ఒక లేడీ ఏంటి అంటే తన పైన అత్యాచారం జరిగింది. ఇది ప్రస్తుతము ఇక్కడ బస్సు అనేది మూవ్ అవుతూ ఉంది, ఇక మెట్టుగూడ నుంచి తార్నాక వస్తుంది అనే ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఇన్ఫర్మేషన్ వచ్చిన ఎంబడే హండ్రెడ్ డయల్ ఏదైతే ఉందో దానికి అక్కడ ఉన్నటువంటి పెట్రో కార్ అంటే మన ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఆ పెట్రో కార్ ఏదైతే ఉందో ఇమ్మీడియట్గా రీచ్ అయ్యి బస్సును ఆపడం జరిగింది. సో ఆపిన తర్వాత అక్కడ విక్టిమ్ లేడీ ఎవరైతే ఉన్నారో తను నిర్మల్ నుంచి పొదిలి వెళ్తున్నాను, ఇట్లా బస్సులో ఈ నా మీద ఒక అతను డ్రైవరు ఇట్లా అత్యాచారం చేసిండు అనేది కంప్లైంట్. సో ఇమ్మీడియట్గా రిసీవ్ చేసుకున్న ఎంబడే బస్సును ఆపి ప్యాసింజర్స్ని కూడా దింపడం జరిగింది. దింపిన తర్వాత వాళ్ళకు వేరే అరేంజ్మెంట్ చేసేసి బస్సుని తర్వాత అక్కడ ఉన్నటువంటి డ్రైవర్ ఎవరైతే ఉన్నారో డ్రైవర్ని కూడా అదుపులోకి తీసుకొని ఏం జరిగిందని క్లియర్గా వెరిఫై చేసినప్పుడు తను నిర్మల్ నుంచి పొదిలి వెళ్తున్నదని ఇన్ఫర్మే చెప్పడం జరిగింది. అందులో ఈ నైట్ ట్రావెల్స్ బస్సులో అంటే హరికృష్ణ ట్రావెల్స్ బస్సులో ఇద్దరు డ్రైవర్స్ ఉన్నారు. అందులో ఆమె సింగిల్ సీటు అంటే తనతో పాటు తన డాటర్ కూడా ఒక నైన్ ఇయర్స్ బేబీ కూడా ట్రావెల్ చేస్తూ ఉంది. తను సింగిల్ సీట్కి రి రిజర్వేషన్ చేసుకోవడం జరిగింది. సో దానికి సంబంధించి ఇద్దరు డ్రైవర్లో ఒక అతను ఏం చేశాడంటే అక్వెంటెడ్ విత్ హర్ అంటే మాట్లా మాట్లాడి మాట్లాడి సో మీరు ఇద్దరు ఉన్నారు కదా, ఇక్కడ రెండు బెర్తులు ఖాళీ ఉన్నాయి, సో అందులో మీరు పడుకోండి, నేను ఇక్కడ సింగిల్ బెర్త్ ఉంది కాబట్టి నేను ఇక్కడ పడుకుంటాను కూర్చుంటాను అని చెప్పడం జరిగింది. సో ఆమె నైట్ అరౌండ్ లెవెన్ థర్టీ ట్వెల్వ్కి ఆ ప్రాంతంలో ఆ బెడ్లో పడుకున్నప్పుడు ఇతను ఎవరైతే రిజర్వ్ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతను తన పైన అత్యాచారం చేయడం జరిగింది. దాన్ని ఇమ్మీడియట్గా పోలీసులకు ఇన్ఫామ్ చేసినప్పుడే దాన్ని ఆ బస్సుని కూడా అడ్డుకొని తర్వాత డ్రైవర్ని తర్వాత మెయిన్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో అతన్ని కూడా ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఏ వన్ ఇతను కృష్ణబాబు, ఈర్ల కృష్ణబాబు, ఇతనిది కూడా సీతారామపురం మండలం, బోయపల్లి, నెల్లూరు డిస్టిక్. ఏ టూ సిద్ధయ్య, ఇతను కూడా పామూరు విలేజ్, ప్రకాశం డిస్టిక్. సో ఈ వీళ్ళిద్దరిని కూడా ఈరోజు నిన్న సాయంత్రం అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు రిమాండ్ చేస్తాం.
అంటే సిద్ధయ్య కూడా ఇబ్బంది పెట్టినాడు.
ఇక్కడ సిద్ధయ్య ఏంటి అంటే తనని అంటే ఎవరైతే అక్యూజ్డ్ ఏ వన్ ఉన్నాడో తనని ప్రోత్సహించినట్టు తెలుస్తూ ఉంది ఇన్వెస్టిగేషన్లో. అంటే ఒకరు యాక్చువల్గా బస్సు డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు, ఒకరు ఇలా చేయడం జరిగింది. సో ఫస్ట్ యాక్చువల్గా ఈ సిద్ధయ్య అనేటోడు second driver, first driver Eerla Krishnababu అనే అతను ఫస్ట్ నిర్మల్లో స్టార్ట్ అయినప్పుడు నిర్మల్ నుంచి చేగుంట మెదక్ డిస్టిక్ వరకు చేగుంట వరకు వచ్చారు. సో అక్కడ డిన్నర్ అయిన తర్వాత ఈ సిద్ధయ్య అనేది మెయిన్ డ్రై డ్రైవర్గా వెళ్ళాడు, ఈ కృష్ణ అనేది సెకండ్ డ్రైవర్గా మళ్ళీ కూర్చున్నాడు అనమాట. సో ఈ సిద్ధయ్య ఏం చేసిండంటే అప్పుడు నిర్మల్ నుంచి స్టార్ట్ అయినప్పుడు మీది మాది ప్రకాశం డిస్టికే సో అని ఆమెతోటి మాటలు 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 మాట్లాడడం అట్లా కలిసింది. దాని తర్వాత ఇతను డ్రైవింగ్ చేసినప్పుడు కృష్ణబాబు కూడా మన ఈమె మన డిస్టిక్ సంబంధించిన ఆమెనే ఒకసారి చూసుకోండి అది ఇది అన్నట్టు ఇతను ప్రోత్సహించినట్టున్నాడు. ప్రోత్సహించినప్పుడు అతను అక్యూజ్డ్ అనేవాడు ఏ వన్ చేశాడు అన్నమాట.
కృష్ణ మీద ఏమైనా కేసులు గతంలో కానీ ఇటువంటి?
సార్ ఈ ఫోన్
గతంలో అయితే ఇప్పటి వరకు అయితే ఏం నోటీసులకు రాలేదు. So this is the first offence అనుకుంటున్నాను.
సార్ ఈ లేడీది అసలు నేటివ్ ప్లేస్ ఎక్కడ? ఈమె బ్యాక్గ్రౌండ్, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి సార్?
ఈమె లేడీ ఎవరైతే ఉన్నారో విక్టిమ్ నేమ్ యాక్చువల్గా చెప్పకూడదు. సో ఈ లేడీ ఏంటి అంటే ఆమె twenty eight years, around twenty eight to thirty years old. So తనకి మ్యారేజ్ అయింది, భర్త చిన్నప్పుడే అంటే I mean పాప పుట్టిన వెంబడే భర్త చనిపోవడం జరిగింది. సో ఆమె వాళ్ళ మామ ఇక్కడ నిర్మల్లో పనిచేస్తాడు అనమాట. సో అక్కడ ఆయన దగ్గర ఉంటూ ఈమె పని చేసుకుంటూ ఉంది. She belongs to Prakasam district only.